హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వ్లాగ్ అయితే మొన్న బుధవారం రోజు పౌర్ణమిది, ఇంకా నిన్నటి వీడియో అండి ఇదైతే. ఇంకా పౌర్ణమి రోజు అయితే ముందుగా ఫాస్ట్గా లేచి ఇంకా పనులన్నీ చేసుకొని దేవుడికైతే దీపం పెట్టుకున్నానండి. ఇంకా ఇంట్లో అయిపోయిన తర్వాత గుడికైతే వెళ్ళాము. ఇంకా ఆ రోజు అయితే BHLలో అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుంది కదండి, అక్కడికైతే వెళ్ళాము. అక్కడ అసలు చాలా దీపాలు అయితే పెట్టారండి. పొద్దు పొద్దున ఎర్లీ మార్నింగ్ పెట్టినట్టున్నారు. ఆల్మోస్ట్ అయితే పౌర్ణమి రోజు మార్నింగ్ పెట్టుకోవాలండి, ఎంత ఎర్లీగా పెట్టుకుంటే అంత మంచిదంట. కాకపోతే ఇంకా వీలు అవ్వని వాళ్ళు ఈవినింగ్ పెట్టుకుంటారు. నేనైతే ఇంకా వీలు కాక ఈవినింగే పెట్టేశాను. పొద్దున వీలు అవ్వలేదు, ఇంకా పిల్లలతోని ఇంట్లో అంతా చేసుకునేటప్పటికి లేట్ అయిపోయిందని చెప్పి సాయంత్రం పెట్టాను దీపాలు అయితే. ఇంకా అక్కడక్కడ ఉన్న గుళ్ళు అయితే అన్నీ వెళ్ళేసి వచ్చామండి BHLలో. ఇంకా పక్కన అమ్మవారి టెంపుల్స్ ఇంకా అవన్నీ ఉన్నాయి కదా మనకి. ఇంకా మేము అక్కడికి వెళ్ళి ఆ ప్లేస్లో అయితే కొంచెం మాకు ఇది స్పెషల్గా అనిపించిందండి ఈ టెంపుల్ అయితే. కింద ఫ్లోర్లో ఏమో శివయ్య ఉన్నాడు ఇక్కడ సైడు. ఇంకా ఈ బయట నుంచి మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాలి, పైనకి వెళ్తే అమ్మవారి టెంపుల్ అయితే ఉంది. ఇంక ఇది కూడా అమ్మవారి టెంపుల్, కనకదుర్గ టెంపుల్ అండి BHLలోనే. ఇంక ఈ టెంపుల్ వచ్చేసి పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ అండి ఈ టెంపుల్ అయితే. ఇంకా అన్ని టెంపుల్స్లో అయితే సామూహిక సత్యనారాయణ వ్రతం అయితే చేయించుకుంటున్నారండి ఆల్మోస్ట్ చాలామంది. ఇంకా రోజు పూజ చేయించుకుంటే చాలా మంచిదని చేయించుకుంటున్నారు అందరైతే. ఇంకా అక్కడనే టెంపుల్లో పక్కకైతే ఇలా చిన్నగా ఉయ్యాలలు అయితే ఉన్నాయండి. మా చిన్నోడు వెళ్ళి అక్కడైతే ఇంకా దర్శనం చేసుకొని వెళ్ళి కొద్దిసేపు ఆడాడు. ఇంకా వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి అయితే ఇంట్లో దీపాలు అయితే పెట్టుకున్నానండి నేను. ఇంకా తులసమ్మ దగ్గర దీపాలు పెట్టేసి ఇంకా గుడికైతే వెళ్ళాను. ఇంకో ఇంట్లో అయిపోయిన తర్వాత ఇంకా దీపాలు అయితే పిండి దీపాలు, ఉసిరికాయ దీపాలు అయితే పెట్టానండి. ఇంకా నేను ప్రతిసారి అలానే పెడతానండి పిండి దీపాలు ఉసిరికాయలతోని. ఇంకా గుడిలో అయితే చాలా రష్ ఉందండి. ఇంకా ఆ రోజు అయితే ఇరుకు ఇరుకు అయిపోయింది మొత్తము. అసలు మాకైతే ప్లేస్ దొరకలేదు ఆ టైం వరకు అయితే. ఇంకా లాస్ట్కి వేరే వాళ్ళు ఇంకా వాళ్ళది అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళ ప్లేస్లో మేమైతే పెట్టేసుకున్నాం ఇలా సైడ్కి కొంచెం లైట్గా ప్లేస్ ఉంటే. ఇంకా గుడిలో అయితే దేవుళ్ళ ఊరేగింపు జరిగిందండి. ఇంకా అలానే జ్వాలా తోరణం కూడా ఇంకా కాల్చారండి అక్కడైతే. బాగా అనిపించింది. ఇంకా రష్ ఉండడం వల్ల నేను తీయలేదు వీడియో అయితే ఆ వీడియో. ఇంక ఈ వీడియో నెక్స్ట్ డే అండి ఇది. ఇంకా కార్ కోసమని వెళ్ళాము, New car తీసుకున్నామని. ఇంకా కార్ కోసమని వెళ్ళే ముందు అయితే స్వీట్ షాప్కి అయితే వెళ్ళామండి. ఇంకా అక్కడ ఉన్న స్టాఫ్ ఉంటారు కదా, వాళ్ళందరికీ ఇచ్చాము. ఇంకా లాస్ట్ కార్ తీసుకున్న తర్వాత ఇంకా కార్ అయితే ఇంకా ఫిట్ చేస్తున్నారండి. అప్పటికైతే మేము వెళ్ళేటప్పటికైతే ఇంకా అలా కొద్దిసేపు కూర్చోమని చెప్పారు, కొంచెం టైం పడుతుందని చెప్పారు అనమాట. ఇంకా లోపు కూర్చొని ఒక చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను అండి. ఇంకా ఇలా తీసేసుకున్నాం కార్ అయితే, ఫొటోస్ తీసుకున్నాము. ఇంకా కార్ తీసుకున్న తర్వాత టెంపుల్కి వెళ్దామని అనుకున్నామండి. ఈ లోపల ఆఫ్టర్నూన్ అయిపోయింది, అందుకని ఇంక ఈవినింగ్ వెళ్ళాము. మళ్ళీ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ ఈవినింగ్ వెళ్ళాము టెంపుల్కి, పూజ చేయించుకున్నామండి. అలానే ఇంకా మన వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.